శ్రీ మహాగణాధిపతయే నమః, శ్రీమాత్రే నమః. మన ఛానల్లోకి స్వాగతం. కుంభరాశి వాళ్లకు రేపు మార్చ్ ఎనిమిదవ తేదీ శనివారం రోజున కుంభరాశి ఫలితాలు ఎలా ఉండబోతూ ఉన్నాయి, రేపు ఏ విధమైన పరిహారం చేసుకోవాలి అనే విషయాలను ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, అప్పుడే మీకు అన్ని విషయాలు పూర్తి వివరంగా తెలుస్తాయి. ఇక వివరాల్లోకి వస్తే కుంభరాశి పన్నెండు రాశులలో పదకొండవ రాశి. కుంభరాశ్యాధిపతి శనిదేవుడు. కుంభరాశి వ్యక్తులకు రేపటి రోజున మీరు చేస్తున్న పనులలో విజయాన్ని సాధిస్తారు. స్థిరాస్తులకు సంబంధించినటువంటి ధరలు రెట్టింపు అవుతాయి. ఇదివరకు ఆగిపోయినటువంటి, అదేవిధంగా మీకు తిరిగి రావు అనుకున్న పనులు డబ్బులు మీ చేతికి తిరిగి రాబోతూ ఉన్నాయి. ఈ రాశి వ్యక్తులకు అన్ని విధాలుగా కూడా అనుకూలత ఏర్పడబోతూ ఉంది. ఇక ఆగిపోయిన పనులను రేపటి రోజున మీరైతే తిరిగి ప్రారంభించి పూర్తి చేయగలుగుతారు. ఇక వాహనం, బంగారం, ఇంట్లోకి విలువైన వస్తువులను కొనుగోలు చేసే ఆలోచనల ఆచరణలో పెడతారు. ఈ సమయంలో కుంభరాశి వ్యక్తులు షేర్స్లో పెట్టుబడులు పెట్టడానికి అవకాశం కనిపిస్తోంది. ఆర్థికపరమైనటువంటి ఇబ్బందులు తొలగిపోవడం కోసం డబ్బులు మీకు సమకూరబోతూ ఉన్నాయి. ఇక దీంతో పాటుగా మీకు పూర్వీకుల నుండి రాబోయేటటువంటి ఆస్తులు ఏవైతే ఉన్నాయో అవి మీకు దక్కబోయే అవకాశం కనిపిస్తోంది. అప్పులను తీర్చేస్తారు. బ్యాంకు పరమైనటువంటి రుణాలు తొలగిపోబోతూ ఉన్నాయి. ఉద్యోగస్తులకు ప్రమోషన్ల ప్రస్తావన రాబోతూ ఉంది. మీ పనికి తగినటువంటి గుర్తింపు అనేది మీరైతే సంపాదించుకుంటారు. కుంభరాశి వాళ్లకు ఆత్మవిశ్వాసం బాగా పెరగబోతూ ఉంది. ధైర్య సాహసాలు పెరుగుతాయి. మొండి పట్టుదల పెరుగుతుంది. శత్రువులను జయిస్తారు. ధైర్య సాహసాలతో మీ పనులను పూర్తి చేస్తారు. అదేవిధంగా గుండె ధైర్యం మీకు బాగా పెరుగుతుంది. ఎవరికైనా సరే మీరు సూటిగా సమాధానం చెబుతారు. కుంభరాశి జాతకులకు గోచార గ్రహాలలో ఇక మీరు ఏ పనులు మొదలుపెట్టినా కానీ తక్కువ సమయంలోనే ఏ ఆటంకము అనేది లేకుండా పూర్తి చేసుకోగలుగుతారు. ఇక గౌరవప్రదమైనటువంటి జీవితం సంపాదించుకుంటారు. పెద్దల ఆశీర్వాదం మీకు బాగా కలిసి వస్తుంది. వివాహాలు కాని వాళ్లకు వివాహం జరుగుతుంది. సంతాన సాఫల్యం కలుగుతుంది. ఆరోగ్యపరంగా అనుకూలంగా ఉంటుంది. కుటుంబ సభ్యులు ఎదుర్కొంటున్నటువంటి సమస్యలను మీరైతే తొలగింపజేస్తారు. ఆర్థికపరమైన ఇబ్బందులు తొలగిపోతాయి. నూతన పరిచయాలు పెరగబోతూ ఉన్నాయి. వారి ద్వారా మీకు ఒక లాభమే చేకూరుతుంది. పెండింగ్లో పడిన పనులను ఇప్పుడు పూర్తి చేసుకుంటారు. ఆగిపోయిన డబ్బులు కూడా మీ చేతికి వస్తాయి. విద్యార్థులు బాగా కష్టపడి చదువుకుంటారు. అనుకూల వాతావరణం ఏర్పడబోతూ ఉంది. చదువులపైన శ్రద్ధ పెట్టి చదువుకుంటారు. విద్యా జీవితంలో ఉన్నతమైన స్థాయికి చేరుకుంటారు. ఈ రాశి వ్యక్తులు రేపటి రోజున ప్రశాంతకర జీవితం పొందబోతూ ఉన్నారు.
రేపటి రోజున మీరు ఆదాయానికి మించిన ఖర్చులు పెట్టబోతూ ఉన్నారు. కుటుంబ సభ్యులతో అకారణంగా కొన్ని తగాదాలు ఏర్పడే సూచనలు ఉన్నాయి. ముఖ్యమైన పనులను మీరు ముందుగా పూర్తి చేయాలి. స్థిరాస్తి వివాదాలు ఉంటే తొలగిపోతాయి. మిత్రులే శత్రువులుగా మారబోతూ ఉన్నారు. వ్యాపారం అనేది నిదానంగా సాగుతుంది. ఉద్యోగాలలో కొన్ని బాధ్యతలు పెరుగుతాయి. వాటిని పూర్తి చేయడం ద్వారా ఇంక్రిమెంట్లు పొందే అవకాశం కనిపిస్తోంది. కుంభరాశి వాళ్లకు రేపటి రోజున ఈ విధమైన ఫలితాలు ఉండబోతూ ఉన్నాయి. ఈ రాశి వ్యక్తులు రేపటి రోజున శివస్తోత్రాలు పఠించండి, అనుకూలత ఏర్పడుతుంది. అదేవిధంగా హనుమాన్ చాలీసా పఠించినట్లయితే అననుకూల పరిస్థితులు అనుకూలంగా మారే అవకాశం ఉంటుంది. ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే మీరు డైలీ రాశి ఫలితాలను తెలుసుకోవటానికి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for.